తెలంగాణలో భానుడి ప్రతాపం పెరిగిపోతుంది. మార్చి నెలలోనే నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ నమోదవడంతో ఇళ్లలో నుండి ప్రజలు బయటికి రావాలంటేనే జంకుతున్న పరిస్థితి నెలకొంది. అంటే ఈ మార్చి నెలలోనే ఇంత ఎండ తీవ్రత నమోదవడంతో ఇంకా రానున్న నెలలు అంటే ఇటు ఏప్రిల్ కానీ మే కానీ జూన్ నెలలో ఎలా ఉండబోతుందని అటు ప్రజలు మాత్రం భయాందోళనకు గురవుతున్నారు. ఉదయం మార్నింగ్ పది గంటల నుంచి వెళ్ళి సాయంత్రం ఐదు గంటల వరకు ఎండ తీవ్రత విపరీతంగా ఉండడంతో అటు ప్రజలు ఎవరు కూడా బయటికి రావడానికి సాహసించలేకపోతున్నారు. అత్యవసర పని ఉంటే తప్ప బయటికి రావద్దని కూడా ఇటు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ మాత్రం ఎండ తీవ్రత మాత్రం విపరీతంగా పెరుగుతుంది. దీంతో ఎవరైనా కూడా ఇంట్లో నుండి బయటికి రావాలంటే మాత్రం చాలా భయాందోళనకు గురవుతున్నారు. అంటే అత్యవసర పని నిమిత్తం బయటికి వచ్చేవారు కూడా తప్పకుండా అటు కర్చీపులు కానీ ఇటు మాస్కులు కానీ అదేవిధంగా గొడుగులు కానీ పెట్టుకొని ఎండ తీవ్రత నుంచి వెళ్ళి తమను తాము రక్షించుకోవాలని కూడా అటు అధికారులు మాత్రం హెచ్చరికలు జారీ చేశారు. అంటే మన వే వడగాల్పులు వేయడంతో దీంతో అంటే ప్రజలు అనారోగ్య బారిన పడే అవకాశం ఉందని అటు వాతావరణ శాఖ అధికారులు అదేవిధంగా వైద్యాధికారులు కూడా హెచ్చరించడంతో మాత్రం ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకొని మాత్రమే బయటికి రావాలని కూడా అటు అధికారులు మాత్రం హెచ్చరించారు. మనకి మార్చి నెలలోనే నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత దాటితే ఈ ఏప్రిల్ మే నెలలో కానీ ఉష్ణోగ్రతలు ఎలా పెరుగుతాయన్న ఉద్దేశంతో మాత్రం ఈ ప్రజలు మాత్రం భయాందోళనకు గురవుతున్నారు. అంటే ఖచ్చితంగా అంటే మనం చూడొచ్చు, ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అంటే రోడ్లపై ప్రజలెవరూ కనిపించని పరిస్థితి మాత్రం నెలకొంది. అంటే ఖచ్చితంగా ఈ ఎండ వేడి నుంచి మాత్రం ప్రజలు తగిన జాగ్రత్తలు పాటించాలి. అత్యవసర పని పని ఉంటే మాత్రమే బయటికి రావాలి. అంటే రోజు రోజుకు అంటే మనం గత మూడు రోజులుగా చూసుకున్నట్లయితే ఉష్ణోగ్రతలు మాత్రం గరిష్టంగా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రోడ్లపై నుంచి వచ్చేవారు ఖచ్చితంగా వాళ్ళు స్కార్ఫులు కానీ అదేవిధంగా ఇటు కర్చీపులు కానీ అదేవిధంగా గొడుగులు మాత్రం ధరించాలని కూడా అటు అధికారులు మాత్రం హెచ్చరించారు. అంటే ఈ వాతావరణంలో ఉష్ణోగ్రత పెరుగుతుంది, అదేవిధంగా ఈ నీళ్లు కూడా అడుగంటుతున్న పరిస్థితులు నెలకొనడంతో మాత్రం ఆ ఉష్ణోగ్రతలు మాత్రం తారాస్థాయికి చేరుకున్నాయి. అంటే ఇప్పటికే కరీంనగర్లో ఇప్పటికే కరీంనగర్ ప్రాంతంలో నలభై డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవడంతో మాత్రం ప్రజలు మాత్రం ఎవరు కనిపించని పరిస్థితులు మాత్రం నెలకొంటున్నాయి. అంటే ఇప్పుడు అది అదేవిధంగా ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేశారు. అంటే రానున్న ఈ రెండు మూడు నెలల్లో ఇంకా ఉష్ణోగ్రతలు గరిష్టంగా పెరిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇళ్ల నుంచి వెళ్ళి బయటకు వచ్చేవారు కూడా ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా అత్యవసర సమయం ఉంటే మాత్రమే బయటికి రావాలని కూడా వాళ్ళు హెచ్చరికలు జా జారీ చేశారు. దీంతోపాటు ఈ ఎండ తీవ్రత నుంచి తమను తాము రక్షించుకోవడానికి అటు వాటర్ బాటిల్స్ కానీ అదేవిధంగా ఈ కొబ్బరి నీళ్లు అదేవిధంగా శీతల పానీయాలు కూడా తాగాలని కూడా వాళ్ళు అటు వైద్యాధికారులు కూడా వాళ్లకు సలహాలు సూచనలు చెప్పారు. దీంతో ఈ ఎండ వేడి నుంచి వెళ్ళి తమను తాము రక్షించుకోవడానికి మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్తున్నారు. మనం చూడొచ్చు వాస్తవంగా ఇటు కరీంనగర్లో మాత్రం అటు ఉదయం పది గంటల నుంచి వెళ్ళి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎవరు రోడ్లపై కనిపించని పరిస్థితి మాత్రం నెలకొంది.
ఇదే విధంగా ఎండ వేడి, ఇదే విధంగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదైతే మాత్రం ప్రజలెవరు కూడా రోడ్లపైకి వచ్చే పరిస్థితి మాత్రం నెలకొనలేదు. దీంతో ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఈ ఉష్ణోగ్రతను తట్టుకునేందుకు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు పాటించాలి. అదేవిధంగా ఇప్పుడు ఖచ్చితంగా శీతల పానీయాలు కానీ, అదేవిధంగా ఇది వాటర్ బాటిల్స్, అదేవిధంగా కొబ్బరి నీళ్ళు కూడా తాగాలని కూడా అటు అధికారులు మాత్రం సూచనలు చేశారు. మొత్తానికైతే తెలంగాణ వ్యాప్తంగా అదేవిధంగా karimnagar జిల్లాలో మాత్రం ఇటు ఉష్ణోగ్రతలు తారాస్థాయికి పెరిగాయి. ఈ నేపథ్యంలో ప్రజలు మాత్రం బయటికి రాలేని పరిస్థితి నెలకొంది. మరిన్ని మరి రానున్న రెండు మూడు నెలల్లో కూడా ఉష్ణోగ్రతలు భారీగా పెరుగుతున్నాయని కూడా అటు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో కూడా ప్రజలందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.